Hi hello welcome back to creative living. ఈరోజు కూడా నేను ఒక పప్పు రెసిపీతోనే మీ ముందుకొచ్చాను. అదేంటంటే మునక్కాడల mamidikaya pappu. మునక్కాడల mamidikaya pappu చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు రోటీ, చపాతీ, నాన్స్లోకి మరియు రాగి ముద్దలోకి కూడా చాలా బాగుంటుంది. కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా రెండు మునక్కాడలకి ఇలాగా పైన కొంచెం తోలు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక పది పచ్చిమిర్చి, ఒక మామిడికాయ, ఒక ఉల్లిపాయ, రెండు టమాటోలు. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు టమాటోలని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పది పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా చుంచి వేసుకుంటేనే అందులోంచి కారం బయటికి వస్తుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయను ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఇప్పుడు త్రీ విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత పప్పు ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు పైన ఉన్న పచ్చిమిర్చినంతా ఇలా పప్పు గుత్తి తీసుకొని బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మునక్కాడలను ఇలాగా పీల్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఒక మామిడికాయ ముక్కను ఇలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా ఉడికించుకుంటేనే ఈ మునక్కాడల పప్పు టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నూనెను వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. పోపు బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలా ఒక ఏడు వెల్లుల్లిని ఇలాగా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక మూడు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్క పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. తర్వాత ఈ పోపును ఈ పప్పులోకి వేసుకోవాలి.
ఇలా ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాడల mamidikaya pappu రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రోటీలోకి, రాగి ముద్దలోకి కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా మునక్కాడల mamidikaya pappu ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వెరైటీ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.